తొండంగి గ్రా మండలంలో ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రామకృష్ణుడి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది.
ప్రతిపక్ష పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా ఎల్లయ్యపేటకు చెందిన ప్రతిపక్ష పార్టీల నాయకులు కోడా వెంకటరమణ, సీనియర్ నేత కోడా అప్పలరాజు ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడి సమక్షంలో వీరంతా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మేరుగు సత్యబాబు, మేరుగు హరిబాబు, చింతకాయల బాబురావు, సింగిరి రమణ, సిరిపిన ప్రసాద్, సిరిపిన కాసియా, బంధు గోపి, చింతకాయల సత్యనారాయణ, సింగిరి సత్యబాబు, ఎరిపల్లి శ్రీరామచంద్రమూర్తి, చొక్కా జనార్దన్ రావు, చొక్కా శ్రీరామ్ తదితరులకు యనమల పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలికారు. పలువురు నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పేదల పక్షాన్నే ఉంటుంది, బలహీన వర్గాల పక్షాన ఉంటుంది. అంటే మీకు చాలా సమస్యలు ఉంటాయి మత్స్యకారులందరికీ కూడా. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలంటే మనం తెలుగుదేశం పార్టీని నమ్ముకోవాలి, ప్రభుత్వాన్ని నమ్ముకోవాలి. కూటమి ప్రభుత్వంలో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళు ముగ్గురు కలిపి మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి పేదల యొక్క సమస్యలు పరిష్కారం అవ్వాలి, పేదవాళ్ళకి అన్ని రకాలైనటువంటి సహకారం చేయాలనే ఉద్దేశంతో ఈనాడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే మీరంతా కూడా అనేక గ్రామాల నుంచి ఇప్పటి వరకు దాదాపు చూస్తే ఒక పదిహేను గ్రామాల వరకు కూడా ఇప్పటికి చేరారు తెలుగుదేశం పార్టీలో ఎలక్షన్ అయిన తర్వాత. మీరు కూడా ఇప్పుడు లేట్గా వచ్చినప్పటికి కూడా చాలా రోజుల నుంచి చెప్తున్నారు వచ్చి జాయిన్ అవుతానని. మన ఖాళీ లేక నేను లేక కుదరలేదు. ఈ రోజు మీరంతా కూడా పార్టీలో చేరడమే కాకుండా ఎంతో ఉత్సాహంగా మీరంతా కూడా పార్టీని మరింత బలోపేతం చేయడానికి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ కూడా యూనిట్గా కలిసిమెలిసి పనిచేసి బ్రహ్మాండమైన మెజార్టీతో తీసుకురావడానికి మీరందరూ కూడా కృషి చేయాలని కూడా మీ అందరిని కూడా కోరుతూ ఉన్నా. రెండోది వచ్చేటప్పటికి ఎల్లయ్యపేట మొదటి నుంచి కూడా నాకు పరిచయం. ఎనభై రెండో సంవత్సరం నుంచి వీళ్ళ తాత ఇంటి దగ్గర మీటింగ్లు పెట్టేవారు మొదట్లో, చొక్కా తాత ఇంటి దగ్గర. ఎందుకంటే అప్పుడు గాంధీ గారికి ఈ పంచాయతీ అంతా కూడా ఒకటే పంచాయతీ ఉండేది. ఆ రోజున రోడ్లు కావాలన్నా ఏది కావాలన్నప్పుడు కూడా గాంధీ యొక్క ప్రమేయంతో ఆ చొక్కా తాతగారు, ఆయన అప్పటికే పెద్ద ఆయన, ఆయన ఇంటి దగ్గరే భోజనాలు చేసేవాళ్ళు, ఆయన ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఎనభై రెండులో అటు వచ్చినప్పుడు. అంచేత ఆ రోజున మొదలైనటువంటి మీ ఊర్లో రాజకీయం అంతా కూడా ఈ రోజున మరీ పరిపూర్ణంగా మీరంతా చేరుతున్నారు. అందుచేత మొన్న మీ అందరినీ అభినందించాలి చాలామందిని, మా పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళు. ఆ రోజున ఎల్లయ్యపేట ఎప్పుడూ లేని మంచి మెజార్టీ వచ్చింది మొన్న. అందుచేత మీ అందరినీ కూడా విరమిస్తున్నాను. మీరు కూడా లోకల్ బాడీ సెలక్షన్లో మీ బలాన్నంతా చూపించి బ్రహ్మాండమైన మెజారిటీతో మీ స్థానికంగా ఎవరు క్యాండిడేట్ని ఇచ్చినప్పుడు కూడా అది మన కూటమి ప్రభుత్వం నుంచి, కూటమి పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ని ఎవరో ఒకరిని పెడతాం. రిజర్వేషన్ పెరిగిన తర్వాత ఆ రిజర్వేషన్ పెరిగిన తర్వాత మీ అందరూ కూడా పిలిచి మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత ఒక క్యాండిడేట్, మంచి క్యాండిడేట్, మీరు అందరూ సూచించినటువంటి ఒక మంచి క్యాండిడేట్ని పెడతాం. ఆ క్యాండిడేట్ని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు.